Hello everyone, I'm Doctor Ashish Reddy, consultant microsurgical andrologist, Andro nine Hospitals, Begumpet, Hyderabad. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ అంగస్తంభన పైన కేస్ సిరీస్ మాట్లాడుకుంటున్నాము. ఆ, అంటే దీంట్లో మేము డిస్కస్ చేసేది ఏంటంటే ఒక్కొక్క ఇండివిజువల్ కేస్ సినేరియోస్ని మేము ఎట్లా హ్యాండిల్ చేసినాము, సో వాళ్ళలో ఉన్న సమస్య ఏంటి, దాని గురించి డిస్కస్ చేస్తున్నాం. మొదటిగా ఫస్ట్ కేసులో ఒక twenty seven years male, marriage అయ్యి ఫోర్ ఇయర్స్ అయింది, ఆల్రెడీ ఒక కిడ్ ఉన్నారు. సో పెళ్ళి అయిన తర్వాత, కిడ్ అయిన తర్వాత త్రీ ఆల్మోస్ట్ వాళ్ళకి వన్ ఇయర్ సెక్షువల్ గ్యాప్ వచ్చింది. అది రీజన్ ఏంటంటే ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు సెక్స్ చేయలేదు. సో దాని తర్వాత కూడా ఫ్రీక్వెన్సీ ఆఫ్ సెక్స్ చాలా తగ్గిపోయింది. సో ఇప్పుడు పేషెంట్ వైఫ్ కంప్లైంట్ చేస్తుంది ఏంటంటే, సార్ అసలు సెక్సే చేయట్లేదు, సెక్స్ పట్ల ఇంట్రెస్ట్ పోయింది, నాకు ఈ మ్యారేజ్లో ఉండాలని ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే నాకు సాటిస్ఫై కూడా చేస్తలేడు అయినా అని వైఫ్ అండ్ హస్బెండ్ నా దగ్గరకు వచ్చింది. సో ఇట్లాంటి కేసెస్లలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అసలు చాలా వరకు అబ్బాయిలలో సమస్య ఉండదు. చాలా వరకు ఇది ప్రెషర్తోనో లేకపోతే భయంతోనో ఒక్కసారి ఫెయిల్ అవ్వగానే వైఫ్ ఏమనుకుంటుందన్న భయము, లేకపోతే వైఫ్ పోయి వాళ్ళ ఇంటి వాళ్ళకి చెప్తుందేమో అని ఒక భయము, ఇట్లాంటి మల్టిపుల్ ఫ్యాక్టర్స్తోని అంగస్తంభన సమస్యలు చూస్తుంటాం. ఇది సైకలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూ అయినా కానీ ఖచ్చితంగా వీళ్ళని ఒక్కసారి కంప్లీట్గా అనలైసిస్ చేస్తే ఆర్గానిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా కూడా క్లారిటీ వస్తుంది. ఈ పేషెంట్లో ఏం జరిగిందంటే వీళ్ళకి ఒక పీనైల్ డాప్లర్ చేసి చూసినాం. డాప్లర్ అబ్సల్యూట్లీ నార్మల్, ఎక్కడా చిన్న సమస్య లేదు. సో అట్లాంటి వాళ్ళకి ఏం అయినా కానీ నార్మల్ ఉన్నా కానీ ప్లేన్ టడలఫిల్ స్టార్ట్ చేస్తాం, ఒక ఫైవ్ ఎంజీతో స్టార్ట్ చేస్తాం. ఎందుకు అంటే ఎప్పుడైతే వైఫ్ దగ్గర పోతుండో అప్పుడు వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేక, అంటే వైఫ్ ఏమనుకుంటుంది అనే దాంతోని, లేకపోతే అసలు వైఫ్ సాటిస్ఫై అవుతుందో కాదో అని అట్లాంటి భయాలు కూడా కామన్గా ఉంటాయి. ఒక ఫైవ్ ఎంజీ స్టార్ట్ చేయండి. ఎక్కడ అయినా ఏ డాక్టర్ పోయినా కానీ మీకు ఫైవ్ ఎంజీ స్టార్ట్ చేస్తారు. ఎక్కడ ఈ ఫైవ్ ఎంజీ టడలఫిల్ చాలా సేఫ్, ఎందుకంటే ఇది గ్యాస్ట్రిక్ సేఫ్, అంటే ఎంటీ స్టమక్ మీద తీసుకున్నాక గ్యాస్ట్రిక్ యాక్టివిటీ ఉండదు. చాలా తక్కువలో వందలో ఒక మనిషికి నడుము నొప్పి, కాలు నొప్పులు రావచ్చు, మయాల్జీ అంటాం దీన్ని. అట్లాంటివి తప్ప tadalafil one of the safest drug. అది తీసుకొని ప్రయత్నం చేయడం స్టార్ట్ చేయండి. ఒక్కసారి ఫెయిల్ అయినా రెండోసారికి బెటర్ అవుతారు, థర్డ్ టైం ఇంకా బెటర్ అవుతారు. ఒక్కసారి మీకు కాన్ఫిడెన్స్ వచ్చేసినాక సెక్స్ పట్ల మీకు ఎటువంటి ఇష్యూ లేదనుకున్నప్పుడు మందులు మానేసినా ఎటువంటి సమస్య ఉండదు. ఎందుకంటే ఫైవ్ టెన్ ఎంజీలోకి వెళ్ళి మానేస్తే ఇమీడియట్గా మీకు బాడీలో ఎటువంటి చేంజెస్ రావు, ఇమీడియట్గా మీరు మళ్ళీ న్యాచురల్ సెక్స్ని కంటిన్యూ చేయొచ్చు. సో ఈ ఈ పేషెంట్కి మనము టడలఫిల్ స్టార్ట్ చేసినాము. విత్ ఇన్ వన్ మంత్లో మళ్ళీ సెక్షువల్లీ యాక్టివ్ అయ్యారు. Wife and husband are very happy.
ఇట్లాంటి కేసెస్లో ఓన్ ఓన్లీ ప్రాబ్లం ఏంటి అంటే ఒక అండర్స్టాండింగ్ లేక, అంటే వీడు పనికిరాడు అని ఒక వైఫ్ అన్నప్పుడు అది చాలా పెద్ద హిట్ అవుతుంది ఒక హస్బెండ్కి. సో అలాంటిది ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. లేడీస్ ఎవరైనా కానీ నా వీడియోస్ చూసే వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎరెక్షన్ అనేది స్పాంటేనియస్, ఎంత స్పాంటేనియస్ అయినా నాన్ స్పాంటేనియస్ ఎరెక్షన్స్ కూడా కామనే. అంటే ఎరెక్షన్ ఇలానే అవ్వాలి, గంటల తరబడి ఉండాలనేది లేదు. నార్మల్గా sex according to the literature, according to the books మూడు నిమిషాలు చేయగలిగితే అది నార్మల్. మూడు నిమిషాల కంటే ఎంత చేసినా అది బోనస్ మాత్రమే. మూడు నిమిషాల కంటే తక్కువగా చేస్తే అది శీఘ్రస్ఖలనము అని అంటాము. ఒకవేళ అంగం స్తంభించడంలోనే సమస్య ఉంది అంటే ప్లేన్ టడలఫిల్ స్టార్ట్ చేయండి. Maximum three to six months లోపల ఇది ఖచ్చితంగా కవర్ అవుతుంది. ఒక పీనైల్ డాప్లర్ చేసుకుంటే మనకు నిజంగా సమస్య ఉందా లేకపోతే మైండ్లో ఉందా అని తెలుస్తుంది. అదే పీనైల్ డాప్లర్ చేసుకుంటే ఎంత సమస్య ఉందో తెలుస్తుంది, మందులు పనిచేస్తే లేదో తెలుస్తుంది, ఎంత డోస్ ఇస్తే తెలుస్తుంది అని ఒక ఆండ్రాలజిస్టే చెప్పగలుగుతారు. కాబట్టి ఒకవేళ నార్మల్గా అబ్నార్మల్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మా దగ్గర రండి. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్స్ ఉంటాయి. ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ అంటున్నామంటే అన్నీ ఫెయిల్ అయినాక కూడా పీనైల్ ఇంప్లాంట్ సర్జరీ చేసి హండ్రెడ్ పర్సెంట్ నార్మలైజ్ చేయొచ్చు. ఎటువంటి పేషెంట్కైనా మనం ఖచ్చితంగా హెల్ప్ చేయొచ్చు. దీంట్లో నపుంసకత్వం అనే వర్డ్ ఒక ఒక జమానాది, ఇప్పట్లో ఆ వర్డే వేస్ట్. ఎందుకంటే ఎంత జీరో ఉన్నా కానీ ఒక్కసారి పీనైల్ ఇంప్లాంట్ వేసేసిన తర్వాత వాడిని హండ్రెడ్ పర్సెంట్ నార్మలైజ్ చేయొచ్చు. మనం మొత్తం సౌత్ ఇండియాలోనే నంబర్ వన్ సెంటర్ మనం పీనైల్ ఇంప్లాంట్స్లలో. ఈ ఈ నవంబర్ ఎండింగ్ లోపట్ల మనం హండ్రెడ్ పీనైల్ ఇంప్లాంట్స్ కంప్లీట్ చేసినాం. అదొక బిగ్గెస్ట్ మైల్ స్టోన్. కానీ దీంట్లో ఏంటి అంటే ఏ పేషెంట్ ఇంకో పేషెంట్కి చెప్పుకోరు ఇక్కడ నాకు ఇంప్లాంట్ అయింది అని చెప్పి. సో అంత వర్డ్ ఆఫ్ మౌత్ ఉండదు కాబట్టి మేము ఇది పెద్దగా ప్రచారం కూడా చేసుకోలేము. అంత మంచి సక్సెస్ రేట్ ఉంటుంది. పీనైల్ ఇంప్లాంట్లో ఉన్న సక్సెస్ రేట్ దేంట్లో లేదు. అది వేసుకున్న చాలా మందిలో భయం ఏంటంటే అది ఇన్ఫెక్ట్ అవుతుందని. ప్రాపర్ ప్రోటోకాల్ ఫాలో చేస్తే, ప్రాపర్ కేర్ మెయింటైన్ చేస్తే, ప్రాపర్ ఆపరేషన్ థియేటర్లో నీట్నెస్ మెయింటైన్ చేస్తే ఎక్కడ ఇన్ఫెక్షన్స్ రావు. సో దీంట్లో భయపడాల్సిన అవసరం లేదు. అంగస్తంభన సమస్య ఉంది, ట్యాబ్లెట్స్ వాడండి. ట్యాబ్లెట్స్ పని చేయకపోతే షాక్ వేవ్ థెరపీ ఉంటుంది. షాక్ వేవ్ థెరపీలో కూడా మంచి సక్సెస్ ఉంది. షాక్ వేవ్ థెరపీ లేదు, అది కూడా అవ్వట్లేదు, I don't want this headache అనుకుంటే penile implant is best surgery. అది చేసుకున్న తర్వాత లైఫ్లో మళ్ళీ ఎటువంటి ఇష్యూస్ రావు. ఫర్దర్గా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వచ్చి నన్ను కలవండి, లేకపోతే కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much.